న్యూస్ కు స్వాగతం. 24 గంటలు కాదు ఒక సెకను లోమీముందుకు. భీమిలి పద్మనాభం అనంత పద్మనాభస్వామి దీపోత్సవం ఏర్పాట్లపై శనివారం భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు సమీక్షించారు. రెవెన్యూ, ఎండోమెంట్స్, హెల్త్, విద్యుత్, పోలీస్ తదితర విభాగాలు సమన్వయంతో దీపోత్సవాన్ని విజయవంతం చేయాలని కోరారు. ఈ ఉత్సవానికి హాజరయ్యే లక్షన్నర మంది భక్తులకు తగిన సౌకర్యాలు కల్పించేలా ఏర్పాట్ల చేయాలన్నారు. అనంతరం దీపోత్సవం పోస్టర్ను ఆవిష్కరించారు. ముందుగా అనంత
ఆద్యబ్రహ్మణः ద్వితీయపదార్థే శ్వేతవరాకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణదిగ్భాగే శ్రీవేంకటాచలస్య ఉత్తరప్రదేశే శ్రీ అహాబలగరుడాచలస్య పూర్వదిగ్భాగే గంగా గోదావరి మధ్యప్రదేశే శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ కార్తీకమాసే కృష్ణపక్షే అష్టమ్యాయాం స్థిరవాసరः వాసరస్తు శుభనక్షత్రः శుభయోగ శుభకర్ణ ఏవం గుణ విశేషాయమస్యాం సుధమ యజమాన్యాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః.
అన్ని డిపార్ట్మెంట్స్ కోఆర్డినేషన్ కాబట్టి మీరు అవసరం వస్తే మీ హెచ్ఓడిస్తో చెప్పండి, నేను కూడా మాట్లాడతాను. దీనికి ఆర్గనైజేషను అరేంజ్మెంట్స్ ఇబ్బంది లేకుండా ఇది అది కూడా మేము దృష్టి పెట్టాలని కూడా మరొకసారి కోరుకుంటూ ఆ దేవుడి దయతోటి ఆశీస్సులతో తప్పకుండా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా దీపోత్సవం ఒక మంచి మధురానుభూతి మిగిల్చే విధంగా జరగాలి, జరుగుద్దని నేను కోరుకుంటూ, మరి ఎన్ని వేల మంది లక్ష మంది వచ్చినప్పుడు ఆ శానిటేషన్ కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి స్థానికంగా ఉన్న లోకల్ బాడీస్ కానీ లేకపోతే ఎలాగా వచ్చారా ఈయన 6 గంటలకి అధికారులు కొంచెం రిలాక్స్ కాకుండా ఆ తర్వాత కూడా జనాలు వచ్చేది అవకాశం ఉంది కాబట్టి ఒక పీక్ జనం ఉన్న అందరూ అలర్ట్గా ఉండాలని కూడా ఒక లోకల్గా వాళ్ళ ఫీడ్బ్యాక్. ఎందుకంటే గతంలో 5 గంటల 6 గంటల లైట్ ఫెయిల్ వెంటనే దీపాలు స్టార్ట్ చేస్తారు. స్టార్ట్ చేసిన వెంటనే కొంచెం రిలాక్స్ అయిపోతారు. అలా కాకుండా ఆ పీక్ అవర్స్ ఏ ఉంటాయో అప్పుడు దాకా అందరూ కూడా అలర్ట్గా ఉండాలని కూడా ఒక సజెషన్ అందరిది. ఆ విధంగా ఎట్లాగా ఇప్పుడు మెయిన్ కన్సర్న్ పర్సన్స్ ఫోన్ నెంబర్లతో హెల్ప్ డెస్క్ పెట్టండి. ఆ ఫోన్ నెంబర్స్ కూడా అందరికీ సర్క్యులేట్ చేసుకోండి గ్రూపులో కూడా. తర్వాత ఇప్పుడే మన వాళ్ళు ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ వాళ్ళ దీని ప్రకారం ఏంటంటే దీపోత్సవం అంటే మనం లైట్ కాస్త ఫెయిల్ అయిన వెంటనే, ఫస్ట్ దీపాలు వెలిగించిన వెంటనే కొంచెం రిలాక్స్ అయిపోతాం. ఎందుకంటే దీపోత్సవం స్టార్ట్ అయిపోయింది, పర్లేదు ఉద్దేశం. అధికారులు కూడా కొంచెం అక్కడి నుంచి ఇలా లేజర్గా ఉండటం కొంత ఇది కూడా జరుగుతూ ఉంది. అలా కాకుండా దీపోత్సవం స్టార్ట్ అయిన తర్వాత కనీసం
మనము ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఇంకొక స్మాల్ ఐడియా ఏంటంటే, అక్కడ ఇమీడియట్ యాక్షన్ పాయింట్ ఏది వచ్చినా హెల్ప్ డెస్క్ దగ్గరికి వెళ్తే అందులోనే ఫైర్ డిపార్ట్మెంట్ నుంచి కాంటాక్ట్ ఉండాలి, పోలీస్ నుంచి ఒక కాంటాక్ట్ ఉండాలి, రెవెన్యూ నుంచి కాంటాక్ట్ ఉండాలి. మనము ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఇంకొక స్మాల్ ఐడియా ఏంటంటే, అక్కడ ఇమీడియట్ యాక్షన్ పాయింట్ ఏది వచ్చినా హెల్ప్ డెస్క్ దగ్గరికి వెళ్తే అందులోనే ఫైర్ డిపార్ట్మెంట్ నుంచి కాంటాక్ట్ ఉండాలి, పోలీస్ నుంచి ఒక కాంటాక్ట్ ఉండాలి, రెవెన్యూ నుంచి కాంటాక్ట్ ఉండాలి.
సార్. మళ్ళీ నైట్ అదే మధ్యాహ్నం 2 నుంచి అయిపోయేంత వరకు సార్. అండ్
నియర్ బై హాస్పిటల్ ఎక్కడ ఉంది డాక్టర్ కావాలంటే చెప్తారు.
సార్,
మీకు నియర్ బై
మనకి ఇక్కడ సిహెచ్సి భీమిలి ఉంది సార్. భీమిలి, భీమిలి సార్.
దగ్గర
ఇంకా స్పెషాలిటీ సర్వీసెస్ అంటే మహారాజా అవి ఇది దగ్గర సార్. మనకి అటువైపు కన్నా ఇటువైపు అది దగ్గర sir. Thank you sir.
అన్ని మూడు చోట్ల
అదే సార్, యాక్చువల్లీ అయితే ప్రతి మన 108.
కాదు, రేపు ఆంజనేయ 108 బయట ఉంటారు.
Yes sir, yes yes sir.
మీరు అన్ని చోట్లకి వెళ్ళలేరు కదా, దాన్ని పెట్టుకోండి.
Okay.
తర్వాత ఇప్పుడు ఏంటి ఎమర్జెన్సీ మెడిసిన్స్ ఏముంటాయి?
ఎమర్జెన్సీ మెడిసిన్స్ అన్ని మన దగ్గర అయిపోతుంది. ఫస్ట్ ఎయిడ్ ఉంటాయి సార్. ఇంకేమైనా అయితే 108 రిఫర్ చేయడానికి టూ వెహికల్స్ పెడుతున్నాం సార్. లాస్ట్ టైం వన్ వెహికలే పెట్టించాం సార్, కానీ ఈసారి మాత్రం టూ వెహికల్స్ సార్. ఒకటి 1000 స్టెప్స్ దగ్గర, ఒకటి.
లాస్ట్ ఇయర్ మీరే ఉన్నారా అక్కడ?
Yes sir, yes sir. నేను.
ఎనీ కంటింజెన్సీ మేము వాళ్ళని అప్రోచ్ అవుతాము. వాళ్ళ అంబులెన్సెస్ రెడీగా ఉండాలి, టీమ్స్ ఆఫ్ డాక్టర్స్ రెడీగా ఉండాలి. మళ్ళీ ఆ టైంలో ఏ చిన్న బ్లాక్ మార్క్ వచ్చినా కానీ అది మన అందరి మీద బాధ్యత పడుతుంది కాబట్టి మనం అట్లాంటివి అవాయిడ్ చేద్దాము. అట్ the same time sir ఇందాక చెప్పినట్టు మనము రోడ్ కన్స్ట్రక్షన్ ఫెసిలిటీ కానీ, at the same time idol దగ్గర కొన్ని డ్యామేజ్ లేకపోతే మాకు సరిగ్గా దర్శనం జరగలేదు అనే సాటిస్ఫాక్షన్ ఎవరికి లేకపోకుండా ఉండకూడదు. సో దానికి తగ్గట్టున మనము మా డిపార్ట్మెంట్ నుంచి విఆర్ఓస్ని పెడతాము. అట్ the same time ఒక ముందు మనం ఒక మ్యాప్, రూట్ మ్యాప్ ఒకటి క్రియేట్ చేసుకుంటే ఎక్కడి నుంచి ఎంట్రీ, ఎక్కడి నుంచి ఎగ్జిట్ అనేది మనం ప్లాన్ చేద్దాము. అట్ the same time ఇలాంటి ఉత్సవాల్లో విమెన్, లేడీస్ ఎక్కువ పార్టిసిపేట్ చేస్తారు కాబట్టి ఇందాక ఏసీపీ గారు చెప్పినట్టు విమెన్ పార్టిసిపేట్ చేసి స్వతహాగా ఇస్తానన్నా పర్వాలేదు. సో వాళ్ళకి బటర్ మిల్క్ కానీ, లేకపోతే మనం ఇచ్చే పులిహోర ప్యాకెట్స్ కానీ, ఎర్లీ మార్నింగ్స్ వచ్చి లేట్ నైట్స్, పర్టికులర్లీ దీపోత్సవం అంటున్నారు కాబట్టి ఇంకొక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటంటే ఫైర్ రిలేటెడ్ ఇన్సిడెంట్స్ ఏమీ జరగకూడదు. దేవుడి దయవల్ల జరగవనే కోరుకున్నాము. బట్ ఎలాంటి సిచ్యువేషన్స్ వచ్చినా హ్యాండిల్ చేయగలిగే.
తెలియజేసుకుంటూ, యాక్చువల్గా నేను ఇది మనం 10 డేస్ బ్యాకే ఈ మీటింగ్ పెట్టుకోవాల్సింది. అనుకోకుండా మాకు అసెంబ్లీ సమావేశాలు, ఆ అసెంబ్లీ సమావేశాల్లో రావడం వల్ల లేట్ అయింది. నిన్న సాయంత్రం అయిపోయిన సమావేశాలు అయిపోయిన వెంటనే నేరుగా రావడం జరిగింది. ఇవాళ ఫస్ట్ అవర్లోనే ఈ మీటింగ్ పెట్టుకోవడం అనుకున్నాం. అయితే మన మెయిన్ అనుకున్న ప్రధానమైన ఆ రోడ్డు నిర్మాణం, అదే దేవాలయ సంబంధించిన రెండు పనులు అయిపోయి ఉంటే మనకి పూర్తి సాటిస్ఫాక్టరీగా ఈ ఉత్సవాలు అయి ఉండే. అవి రెండు కూడా మన కారణాలు ఏమైనా మనం చేసుకోలేకపోయాం. అవి రేపు దీపోత్సవం అయిపోయిన తెలియజేసుకుంటూ, యాక్చువల్గా నేను ఇది మనం 10 డేస్ బ్యాకే ఈ మీటింగ్ పెట్టుకోవాల్సింది. అనుకోకుండా మాకు అసెంబ్లీ సమావేశాలు, ఆ అసెంబ్లీ సమావేశాల్లో రావడం వల్ల లేట్ అయింది. నిన్న సాయంత్రం అయిపోయిన సమావేశాలు అయిపోయిన వెంటనే నేరుగా రావడం జరిగింది. ఇవాళ ఫస్ట్ అవర్లోనే ఈ మీటింగ్ పెట్టుకోవడం అనుకున్నాం. అయితే మన మెయిన్ అనుకున్న ప్రధానమైన ఆ రోడ్డు నిర్మాణం, అదే దేవాలయ సంబంధించిన రెండు పనులు అయిపోయి ఉంటే మనకి పూర్తి సాటిస్ఫాక్టరీగా ఈ ఉత్సవాలు అయి ఉండే. అవి రెండు కూడా మన కారణాలు ఏమైనా మనం చేసుకోలేకపోయాం. అవి రేపు దీపోత్సవం అయిపోయింది
Thank you sir. First of all I'm sorry, కొంచెం పిఎం గారి ప్రోగ్రామ్ ఉండటం వల్ల సార్ పాపం 10 డేస్ నుంచి కూడా ప్లాన్ చేస్తూ ఆయన అసెంబ్లీలో ఉన్నా కూడా ఈ ప్రోగ్రామ్ పెట్టాలి అని చెప్పి చాలాసార్లు ఫాలో చేశారు. Thank you very much for coming here sir. Revenue department నుంచి కానీ ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ నుంచి కానీ.
కాబట్టి అక్కడ కూడా ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా, అంతేకాకుండా ఇందాక మన ఏసీపీ గారు చెప్పినట్టుగా స్టార్టింగ్లో ఎవరైతే మనం కింద ఆ దీపాల బీచ్ దగ్గర ఉంటే అక్కడ రష్ హెవీగా ఉంటుంది. తొలిమెట్టు దగ్గర నేను కూడా 4-5 సార్లు వచ్చినప్పుడు చూశాను. మనకి అక్కడ కాస్త మీరు లంగ్ స్పేస్ పెట్టుకొని ఎవరైనా విఐపీలు, లేకపోతే కలెక్టర్ లాంటి వాళ్ళు, లేకపోతే సిపి గారు లాంటి వాళ్ళు, లేకపోతే ఇంపార్టెంట్ వాళ్ళు ప్రముఖులు ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళకి కూడా అక్కడికి వెళ్ళేదానికి కొంచెం ఇబ్బంది లేకుండా అదొకటి ఆ లంగ్ స్పేస్ పెట్టుకోవటం, ఆ తొలిమెట్టు దగ్గర ఆ ఇబ్బంది లేకుండా రష్ తోపిడి లేకుండా, దాంతోపాటు ఈ మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ కూడా వాళ్ళని అలర్ట్ చేసి అంతమంది భక్తులు వస్తారు కాబట్టి ఎవరికైనా ఏదైనా అనుకోని చిన్న ఇబ్బందులు వస్తే వెంటనే వాళ్ళకి ఫస్ట్ ఎయిడ్, అలాగే ఒక అంబులెన్స్ స్టాండ్ బై పెట్టుకోవడం. ఇక్కడ నుంచి ఏదైనా అవసరం వస్తే ఏమీ రాకూడదని కోరుకుందాం, బట్ మనం చెప్పలేం కాబట్టి ఏదైనా ఎమర్జెన్సీ వస్తే ఒక అంబులెన్స్ సర్వీసెస్ కూడా రెడీగా పెట్టుకోవడం, ఇవన్నీ కూడా చేయాలని చెప్పని కోరుకుంటూ, మరి జనరల్గా సింహాచలం మనకి గిరి ప్రదక్షిణ.